ఛానలుకి స్వాగతం. 2025వ సంవత్సరం నవంబర్ 3వ తేదీ సోమవారం రోజు తులారాశి వారికి ఒక కానుక దక్కుతుంది. అదేంటో తెలిస్తే షాక్ అవుతారు. అయితే ఎటువంటి కానుక తులారాశి వారికి దక్కబోతుంది, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు తులారాశి వారికి ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి? చాలా మంది జీవితంలో అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వాటికి పరిష్కారం దొరకక ఎంతో సతమతమవుతూ ఉంటారు. అయితే మీరు కూడా అలాంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే వెంటనే గురూజీ బాలరాజు గారిని సంప్రదించండి. Phone number 8125771016. మీరు గురువు గారికి ఫోన్ చేసిన వెంటనే మీ యొక్క సమస్యకు పరిష్కారం చూపిస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, అలాగే కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఈ విధంగా ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి దోషాలు మీ యొక్క జీవితంలో ఉన్నా గురువుగారికి ఫోన్ చేసి వివరాలన్నీ కూడా చెప్పండి. ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. మా జీవితంలో కూడా ఎన్నో రకాల సమస్యలకి గురువుగారి ద్వారా పరిష్కారం లభించింది. గురువుగారు దానికి సంబంధించి పూజలు చేసి మా యొక్క జీవితంలోని సమస్యలకి పరిష్కారాలు చూపించారు. కాబట్టి మీరు కూడా వెంటనే వారాహీదేవి జ్యోతిష్యాలయం గురూజీ బాలరాజు గారిని సంప్రదించండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న ఫోన్ నంబర్కి కాల్ చేసి మీ యొక్క వివరాలు గురూజీ గారికి చెప్పండి. గురూజీ బాలరాజు గారు చెప్పింది చెప్పినట్లుగా 100కు 1000% జరిగి తీరుతుంది. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ యొక్క జీవితంలో మీరు ఆశించిన మార్పులు రాక విసిగిపోయారా? అయితే ఇక్కడ మాత్రం అస్సలు అలా జరగదండి. గురూజీ బాలరాజు గారు మీ సమస్యలకు ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ని సంప్రదించండి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ యొక్క తులారాశి వ్యక్తులు ఏం చేయాలి అనే వివరాలు వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈ రోజు తులారాశి వారికి సాధారణమైన రోజు కాదు. ఇది ఒక ప్రత్యేకమైన రోజు. ఎందుకంటే ఈ రోజు వారి యొక్క జీవితంలో ఒక అద్భుతమైన కానుక రాబోతుంది. కానీ అది చేతికి అందే వస్తువు మాత్రమే కాదు, ఇది మనసును కదిలించే, హృదయాన్ని తాకే, జీవిత దిశను మార్చే ఒక కానుక. తులారాశివారు సాధారణంగా అందం, ప్రేమ, సఖ్యత మరియు సమతుల్యతను కోరుకునే వ్యక్తులు. వీరి మనసు ఎప్పుడూ కూడా సున్నితంగా ఉంటుంది. ఎవరినైనా బాధ పెట్టడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. కానీ చాలాసార్లు వీరి మంచితనం కారణంగానే కొందరు వీరిని తక్కువ అంచనా వేస్తారు. నవంబర్ 3వ తేదీన మాత్రం పరిస్థితి తులారాశి వారికి పూర్తిగా మారబోతుంది. ఈరోజు తెల్లవారగానే మీ చుట్టూ ఏదో తేడాగా అనిపిస్తుంది. ఇంట్లో శాంతి వాతావరణం, గాల్లో తేలికపాటి సువాసన, మనసులో అజ్ఞాతమైన ఆనందం, మీరు ఏ పని చేయాలన్నా ఉత్సాహంగా ఉంటుంది. ఇది విశ్వం మీకు పంపుతున్నటువంటి ఒక సంకేతం. ఏదో మంచి జరగబోతుందని మీకు అనిపిస్తుంది. ఉదయం 9 గంటల నుంచి 11 గంటల మధ్యలో మీ యొక్క ఫోన్ కానీ లేదా మెసేజ్ ద్వారా కానీ ఒక ముఖ్యమైన సమాచారం రాబోతుంది. ఇది మీరు ఊహించని వ్యక్తి నుండి వస్తుంది. కొందరికి పాత స్నేహితులు, మరికొందరికి పాత ప్రేమ, మరికొందరికి దూరమైన బంధువు కావచ్చు. ఇక మధ్యాహ్నం 1 గంట నుండి 3 గంటల మధ్యలో మీ యొక్క జీవితంలోకి ఆ కానుక ప్రవేశిస్తుంది. కానీ ఇది ఎవరైనా చేతితో ఇచ్చే ప్యాకెట్ కాదు. ఇది ఒక అవకాశం, ఒక శుభవార్త లేదా ప్రేమతో నిండిన అనుభవం. ఒక ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న తులారాశివారైతే ఆ రోజు మీరు ఎదురుచూస్తున్న కాల్ వస్తుంది. ఈ ఫోన్ కాల్ మీ యొక్క జీవిత దిశనే మార్చేస్తుంది. చదువులో కష్టపడి ప్రయత్నిస్తున్న వారైతే మీ యొక్క కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు ఊహించని స్థాయిలో మీ యొక్క ప్రతిభ వెలుగులోకి వస్తుంది. ప్రేమలో ఉన్నవారైతే ఈరోజు మీకు మీ యొక్క ప్రియమైన వ్యక్తి నుండి ఒక హృదయపూర్వక కానుక వస్తుంది. అది మాటల రూపంలోనో చిన్న వస్తువుల రూపంలోనో ఉండొచ్చు, కానీ ఆ భావం మాత్రం జీవితాంతం మీరు మర్చిపోలేరు. ఇక సాయంత్రం సమయానికి మీరు ఒక అద్భుతమైన అనుభవాన్ని ఎదుర్కోబోతున్నారు. మీ యొక్క మనసులో ఎన్నాళ్లుగానో నిండిపోయినటువంటి ఒక కోరిక నెరవేరుతుంది. మీరు ఎప్పుడో మర్చిపోయినటువంటి ఒక కల ఈరోజు నిజమవుతుంది. కొందరికి ఇది కుటుంబ సభ్యుల ప్రేమ రూపంలో వస్తుంది. ఎవరో ఎప్పటి నుండో మీతో మాట్లాడని వ్యక్తి ఈరోజు మీ దగ్గరికి వచ్చి నీ వల్లే నా జీవితం మారిందని చెబుతారు. ఆ మాటలు మీకు ఏ బంగారం కన్నా కూడా గొప్ప కానుక. ఇక 2025 నవంబర్ 3వ తేదీన చంద్రుడు తులారాశి వారికి శుభస్థానంలో ఉండటం వల్ల ఈరోజు చాలా ప్రత్యేకమైంది. బుధగ్రహం మీకు సమాచారాన్ని, శుభవార్తలను తీసుకుని వస్తుంది. అలాగే వీనస్ గ్రహం మీ యొక్క ప్రేమ భావాలను చైతన్యపరుస్తుంది. ఈ మూడు గ్రహాల కలయిక వల్ల మీకు ఒక సంపూర్ణ కానుక లభిస్తుంది. అది ఆనందం, గౌరవం మరియు ప్రేమ. ఈరోజు ఉదయాన్నే నీలిరంగు వస్త్రాలు ధరించండి. ఇది తులారాశి వారికి అదృష్టరంగు. మీ ఇంట్లో గాలి బాగా తగిలేలా కిటికీలు తెరవండి. శుభశక్తి లోపలికి రానివ్వండి. తులసి చెట్టు దగ్గర ఒక దీపం వెలిగించండి. ఇది మీకు శాంతి, సౌఖ్యాన్ని ఇస్తుంది. ఈరోజు మిమ్మల్ని ఎవరైనా చిన్న సహాయం కోరితే నిరాకరించవద్దు. ఆ సహాయం ద్వారానే అదృష్టం మీకు చేరుతుంది. ఇక రాత్రి 8 గంటల తర్వాత మీరు ఈరోజు జరిగినటువంటి సంగతులన్నీ కూడా గుర్తు చేసుకుంటారు. ఆలోచించినప్పుడు మీకొక మాట తప్పకుండా గుర్తుకు వస్తుంది. ఇది ఎలా జరిగిందో తెలియదు, కానీ ఇది నిజంగా అద్భుతం. అదే ఆ విశ్వం మీకిచ్చినటువంటి కానుక. మీరు ఎంత మానసికంగా బలంగా మారారో మీ యొక్క జీవితంలో ఎవరెవరు నిజమైన వారో తెలుసుకునే అవగాహన మీకు లభిస్తుంది. చూశారు కదండి, తులారాశి వారికి 2025 నవంబర్ 3వ తేదీ సోమవారం రోజు ఎటువంటి కానుక లభించబోతుంది, ఎటువంటి ఫలితాలు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.